YCP హయాంలో అనేక విమర్శలకు లోనైన ఏపీ పోలీసులు కూటమి సర్కారు అధికారంలోకి రాగానే పటిష్టంగా పనిచేస్తున్నారు. తద్వారా దేశంలోనే రెండో స్థానాన్ని కైవసం చేసుకున్నారు.
సత్వర న్యాయం, పటిష్టమైన పోలీసింగ్లో ఆంధ్రప్రదేశ్ ఏడాది తిరిగేలోపే కింది నుంచి పైకి ఎగబాకింది. ఏకంగా రెండవ స్థానాన్ని సాధించి రికార్డు సృష్టించింది.
సరే, ఇది మన ఏబిఎన్ ఛానల్ వాళ్ళు కూటమి ప్రభుత్వం చేసిన గొప్ప అని డబ్బా కొడతా ఉన్నారు. మరి వీళ్ళు కూటమి ప్రభుత్వానికి ఎట్లయినా చీర్ లీడర్సే కదా, పర్వాలేదు. మరి దీని మీద నారా లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు. ఇది కేవలం Chandrababunaidu గారు చేసిన కృషి వల్లనే, ఈ సంవత్సర కాలంలో చేసిన కృషి వల్లే వచ్చింది అని చెప్తా ఉన్నారు. మరి లోకేష్ గారు నా మీద ఫ్యాక్ట్ చెక్ చేశారు కదా, అట్లాగనే దీని మీద కూడా ఫ్యాక్ట్ చెక్ చేసి విడుదల చేస్తే బాగుండేది కదా. ఇండియన్ జస్టిస్ రిపోర్ట్ అనేది ఎప్పుడు చేసినా కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్, పోయిన ఐదు సంవత్సరాలు బేస్ చేసుకునే ఇస్తారు. ఇది ఆ రిపోర్ట్లోనే మెన్షన్ చేశారు. Ranking in tension, what the trend shows based on the five year data. అంటే Indian justice report two thousand twenty five అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి early two thousand twenty four అంటే మార్చ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే జగన్ గారి ప్రభుత్వంలో పోలీసుల పనితీరు మీద ఇచ్చిన ర్యాంకింగ్ రిపోర్ట్. ఇది చూడండి, వాళ్ళు చాలా చక్కగా ఎవిడెన్స్తో, సాక్ష్యాలతో సహా ఏ ఏ సంవత్సరంలో డేటాని ఎలాగ స్టడీ చేశారో క్లియర్గా చెప్పారు. ఈ రిపోర్ట్లో ఉన్న ఒక ఎగ్జాంపుల్ చూడండి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మధ్యలో ఉన్న డేటాని ఎలాగ బేస్ చేసుకున్నారు. మరి ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఎన్నో ఉన్నాయి ఈ రిపోర్ట్లో. మరి రెండు వేల పంతొమ్మిది వరకు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రి ఎవరు చూస్తే ఈ ఇండియన్ జస్టిస్ రిపోర్ట్ అనేది ఫస్ట్ టైము రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు. అంటే Chandrababunaidu గారు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన హయాంలో పోలీసుల పనితీరు గురించి ఫస్ట్ టైం రిపోర్ట్ ఇచ్చారు. చంద్రబాబు గారి హయాంలో మన పోలీస్ ర్యాంకింగు పదమూడవ స్థానంలో ఉంటే దాన్ని జగన్ గారు రెండు వేల ఇరవైలో పన్నెండవ స్థానాన్ని తీసుకొస్తే మళ్ళీ ఇరవై రెండు వేల ఇరవై రెండులో ఏకంగా పన్నెండవ స్థానం నుంచి ఐదో స్థానానికి వెళ్తే మరి రెండు వేల ఇరవై ఐదులో దేశంలోనే రెండవ స్థానం, సౌత్ ఇండియాలో కాదు దేశంలోనే రెండవ స్థానం నిలబెట్టారు. మరి ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు రెడ్ బుక్లని, యోగి ట్రీట్మెంట్ అని, చేతి రేఖలు మారుస్తానని ఈ రెండవ స్థానంలో ఉన్న పోలీసుల పనితీరుని పదమూడు కాదు పదిహేను పదహారు స్థానంలో పడిపోయినా ఆశ్చర్యం లేదు.